మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో ప్రజాపాలనలో భాగంగా నిర్వహిస్తున్న కార్యక్రమాలపై మీడియా సమావేశం నిర్వహించారు. ఈ మీడియా సమావేశంలో కలెక్టర్ నిర్వహించవలసి ఉండగా అనివార్య కారణాల వల్ల అదనపు కలెక్టర్ విజయేందర్ రెడ్డి నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ.
మరియు ఇండ్ల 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 ఇందిరమ్మ ఇళ్ళ గురించి. సో ఈ నాలుగు పథకాలకు మనం రేపు లాంచ్ చేస్తున్నాము. మన జిల్లాలో వచ్చి మనం రూరల్ మండలాలకు సంబంధించి ఐదు మండలంలో ఒక్కొక్క విలేజ్లో ఈ నాలుగు ప్రోగ్రాంలు కూడా మనం ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం. అందులో మనకు మేడ్చల్ విలేజ్లో గ్రామ పంచాయతీలో, శామీర్పేటలో పద్నాలుగు గ్రామ పంచాయతీలో, బోడుసుకల్పల్లి మండలంలో మనకు కేశవరం గ్రామ పంచాయతీలో, అదేవిధంగా మనకు కీసరలో భోగారం గ్రామ పంచాయతీ, ఘట్కేసర్ మండలంలో గన్పూర్ గ్రామ పంచాయతీ. సో ఐదు గ్రామ పంచాయతీలు మనం రేపు ఈ నాలుగు పథకాలు పథకాలు మనం ప్రారంభిస్తున్నాము. సో మన జిల్లాలో వచ్చినట్లయితే మనకు రేషన్ రేషన్ కార్డులకు వచ్చినట్లయితే మనకు గతంలో పన్నెండు వేల దరఖాస్తులు మనం క్యాస్ట్ సెన్సస్ ప్రకారంగా తీసాము. అందులోకి వెళ్ళి కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది. అందులో ఆరు వేల పైచిలుకు మనకు లబ్ధిదారులను ఐడెంటిఫై చేయడం జరిగింది. అదేవిధంగా మనకు ఈ ప్రజాపాలన గత జనవరిలో జరిగిన ప్రజాపాలనలో వచ్చిన రేషన్ కార్డు దరఖాస్తులను కూడా విచారణ చేస్తున్నాము. అందులో భాగంగా రేపు ఈ ఐదు గ్రామాలు కూడా ప్రజాపాలన వచ్చిన దరఖాస్తులను మరి మొన్న జరిగిన గ్రామ సభలో వచ్చిన దరఖాస్తులను కూడా మనకు ఎంక్వైరీ చేసి అందులో అర్హులకి అర్హులకి రేపు రేషన్ కార్డు అందులో ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం, వాళ్ళు కూడా అందిస్తు అందిస్తున్నాము. మనకు మనకు ఈ ఇందిరమ్మ ప్రజాపాలనలో మరి ఈ గ్రామ సభల్లో ఈ ఐదు గ్రామాలు కూడా ఏడు వందల నాలుగు దరఖాస్తులు వచ్చిన వాటిని కూడా విచారణ ఇప్పుడు మన ఆఫీసర్లు చేస్తున్నారు. ఈరోజు చేసి వాళ్ళు కూడా రేపు అందిస్తున్నాము. అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి కూడా మన జిల్లాలో ఎంతమంది అర్హులు ఉన్నారో వాళ్ళు కూడా ఐదు గ్రామాల్లో రేపు ఆ గ్రామంలో అర్హులు అందరికీ కూడా మనకు అందిస్తున్నాము. అలాగే ఈ రైతు భరోసాకు సంబంధించి మనం మన జిల్లాలో మొత్తం డెబ్బై ఎనిమిది వేల ఎకరాల మనకు సాగుకు పనికొచ్చే భూమి ఉన్నట్లయితే అందులో మనకు ఇంతకుముందు క్రాప్ బుకింగ్ డిఎస్ డిజిటల్ sign మన ధరణిలో డిజిటల్ సైన్ అయిన డెబ్బై ఎనిమిది వేల ఎకరాల్లో మనము ఈ రీసెంట్గా మన ప్రభుత్వ ఆదేశాల ప్రకారంగా సాగుకు పనికిరాని పోయి పోయి సాగుకు పనికిరాని భూములను మనం పద్నాలుగు వేల నాలుగు వందల యాభై ఎకరాలను ఐడెంటిఫై చేయడం జరిగింది. వారికి రైతు భరోసా ఇవ్వడం జరగదు. మిగతా ఏదైతే ఎకరాలు అరవై వేల చిల్లర ఎకరాలు ఉందో అరవై నాలుగు వేల ఎకరాలకు మనకు రైతు సాగుకు ఏదైతే అనుకూలంగా ఉంటుందని రైతు దున్నని దున్నుకొని సాగుకు పనికొచ్చే భూమిని కూడా మనం రైతు భరోసాను జమ చేయడం జరుగుతుంది. రేపు ఈ గ్రామంలో కూడా చేస్తున్నాం. అదే జిల్లాలో మనకి ఏదైతే రైతు భరోసా ఉన్నదో అగ్రికల్చర్ మరియు రెవెన్యూ సంయుక్తంగా సర్వే నిర్వహించి ఐడెంటిఫై చేసిన భూములకు ఉన్నారో వారికి కూడా రైతు భరోసా మనం అందిస్తున్నాము, రేపు ఇస్తున్నాము. అలాగే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా సంబంధించి మనకు గత సంవత్సరం ఇరవై సంవత్సరంలో ఇరవై పన్నెండులో ఎన్ఆర్జీఎస్లో భూములేని కూలీలు వ్యవసాయ కూలీలు ఉంటారు, వాళ్ళ వాళ్ళు కూడా మనం అర్హులను గుర్తించినాము. అదే గ్రామ సభల్లో కూడా వచ్చిన దరఖాస్తును పరిశీలించి వాళ్ళు కూడా రేపు రైతు భరోసాను ఇస్తున్నాం. సో మనం ఈ ఐదు మండలంలో రేపు ప్రతి ఒక్క గ్రామ పంచాయతీలో మనం ఐదు లాస్ట్ చేస్తున్నాము. జిల్లా వ్యాప్తంగా కూడా మనం చేసుకుంటున్నాం.
అవి వాస్తవంగా జెన్యూన్ అయిన పర్సన్స్కి రావట్లేదు అనేది బాగా ఆరోపణలు అయితే వస్తున్నాయి. దాన్ని ఏ రకంగా మనము, అంటే మీరు ఏ రకంగా వచ్చేసి దాన్ని ఐడెంటిఫై చేశారు సార్?
ఓకే, మనకు ఆల్రెడీ మనం ఇంతకుముందు గతంలో ఎంక్వైరీ చేసి మనకు ఎలిజిబిలిటీ లిస్ట్ ఇచ్చినారు. వన్ టూ త్రీ కేటగిరీ కింద హౌస్ సైట్ లేని వాళ్ళు ఒకటి, కిరాయి నీళ్ళలో ఉన్న వాళ్ళు ఒకటి, మరి ఇంకోటి వాళ్ళ అదర్ ఇది లేని వాళ్ళని కూడా మనకు గుర్తించినారు. వాటిని ఇప్పుడు మళ్ళీ అదే మనం మధ్యాహ్నం సిఎస్ మేడం గారు మనకు వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి ఎవరైతే మళ్ళీ మన గతంలో ఎలిజిబుల్ చేసిన లిస్టును మరొకసారి రీవెరిఫై చేసుకొని ఎంపీడీఓస్కి డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. ఎంపీడీఓస్ మళ్ళీ రీవెరిఫై చేస్తున్నారు. ఇప్పుడు రేపు ఐదు గ్రామాల్లో లాంచ్ చేసే ఈ ప్రోగ్రాంలో మళ్ళీ రీవెరిఫికేషన్ చేసి మీరు గ్రామ సభలో ఇచ్చిన దరఖాస్తును వెరిఫై చేసి అర్హులైన ప్రతి ఒక్కరు కూడా ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ చేసుకుని అర్హులు కాని వాళ్ళైతే తీయడం తీసేయడం జరుగుతుంది. పరిశీలించి ఎంక్వైరీ చేసి
అదే పెద్ద ఎత్తున అదే పెద్ద ఎత్తున ఇష్యూ అయింది నిన్న. అయితే దాన్ని ఎట్లా మనము
అదే వాస్తవం ఏంటంటే ఎంక్వైరీ చేసి చూస్తాం. వాస్తవం వాళ్ళు ఇచ్చిన గ్రామ సభలో ప్రతి ఒక్క ఆబ్జెక్షన్ మనం నమోదు చేసుకున్నారు. ఆ వచ్చిన ఆబ్జెక్షన్ ఆబ్జెక్షన్ పరిశీలించి అర్హులైన వారికి ఇవ్వడం జరుగుతుంది.
సార్, ఉద్దెమర్రి విలేజ్లో ఉన్న వాళ్ళకే ఇల్లు ఇచ్చిండ్రు, లేని వాళ్ళకేం ఏం లేదు.
అర్హులు ఎక్కడ ఎక్కడ
ఉద్దెమర్రి విలేజ్లో సెక్రటరీ వాళ్ళ పేరు రాసిండట.
అవి ఎంక్వైరీ చేస్తాం. మా కంప్లైంట్ వచ్చింది, ఎంక్వైరీ చేసేసి ఒకవేళ అధికారులు తప్పు చేస్తే వాళ్ళ మీద యాక్షన్ కూడా తీసుకోవడం జరుగుతుంది. సెక్రటరీ ఉద్యమంలో సెక్రటరీ ఏదైనా తప్పు చేసినట్లయితే అధికార సెక్రటరీ మీద చర్య తీసుకోవడం జరుగుతుంది.
చాలా ప్రాంతాలలో సెక్రటరీ వాళ్ళ
ఆల్రెడీ కలెక్టర్ గారు ఎంక్వైరీకి ఆదేశం ఇవ్వడం జరిగింది. వారికి అటువంటి ఏమైనా అవకతవకలకు పాల్పడినట్లయితే మా నిబంధనలకు అనుగుణంగా లేనట్లయితే ఆ అధికారి మీద చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది.
చాలా ప్రాంతాలలో సెక్రటరీ ఉన్న వాళ్ళకి రాస్తూ లేని వాళ్ళకి రాయట్లేదు.
అది అది ఒకవేళ అటువంటి మా దృష్టికి మన గ్రామ సభలో తీసుకొచ్చినది విచారణ చేస్తాం, చేసి తీసుకుంటాం.
పుత్తూరు విలేజ్కి వచ్చే వరకు సర్పంచ్ వాళ్ళ ఫాదర్కే ఫస్ట్ ప్లేస్లో ఇచ్చారు హౌస్ వచ్చేసి ఫస్ట్ ప్లేస్లో. అంటే పేదలు సర్పంచ్గా పోటీ చేసిన అయితే మరీ అంత లే బతకలేనంత స్థితిలో అయితే ఉండడు. మరి అలాంటి వాళ్ళకి కూడా కేటాయించారు అంటే మరి ఎంతవరకు కరెక్ట్గా ప్రజాపాలన అనేది?
అందుకే కదా ప్రభుత్వం ఏం చేసిందంటే లోన్ లోపల శాంక్షన్ చేయలేదు, గ్రామ సభలో లిస్టులు పెట్టాలనే ఉద్దేశం అది.
సార్
అటువంటి ఎవరు అధికారి కానీ లో కింది లెవెల్లో ఏమైనా తప్పుదాలు జరిగినట్లయితే అటువంటి ఎంక్వైరీ చేసుకునే అవకాశం ఉంటుంది.
అంటే ముఖ్యంగా అధికార పార్టీకి చెందిన వాళ్ళకే ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తారు అన్నట్టు.
అటువంటిది ఏం లేదు, అటువంటిది ఏం లేదు. అటువంటి మన అందుకే అట్లా ఇవ్వాలనుకుంటే లోన్ లోపల శాంక్షన్ ఇవ్వచ్చు కదా, ప్రభుత్వం లిస్టు తీసుకొని ఇవ్వచ్చు కదా.
లేదు సార్, నాయక్ అధికార పార్టీ నాయకులు చెప్తే
గ్రామ సభ పెట్టడానికి లాభం ఉద్దేశం ఏంది? గ్రామ సభలో పెట్టడం ఏంటంటే ఇటువంటి తప్పిదాలు దృష్టికి తీసుకురావడానికి కదా.
సార్, ఇప్పుడు పథకాలే కాకుండా రోడ్లు, తర్వాత అక్రమ నిర్మాణాలు కావచ్చు, పథకాలు కావచ్చు, అన్నీ ఇందులో ఈ పరిధిలో వస్తాయి సార్.
అది నాలెడ్జ్ లాంచ్ చేసే ప్రోగ్రామ్ గురించి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.
అంటే.
ఇప్పుడు అనర్హులకు అంతే మీ దగ్గర మీకు దృష్టికి తీసుకొస్తే యాక్షన్ తీసుకుంటారు.
సో విచారణ చేసి వాటి చేసుకుంటాం.
ఆ? అనర్హులకు మాకు మా దృష్టికి వస్తే ఫస్ట్ మా దృష్టికే వస్తుంది. ఎవరు అడిగినా మీరు అడగవచ్చు కదా, మమ్మల్ని క్వశ్చన్ అడిగారు.
అవి లిస్ట్ ఏదో ఆ పేరు ఏదో ఇవ్వండి, ఏ విలేజ్ ఫలానా సపోజ్ ఫలానా శాంక్షన్ అయింది, ఇలా ఈ రకం ఉందని మా దృష్టి తీసుకుంటే మేము విచారణ చేసి చర్యలు తీసుకుంటాం.
ఓకే.
సార్ అదే చెప్తున్నా సార్, శామర్పేటకు సంబంధించింది ఎయిటీ పర్సెంట్ నేను నేను ప్రూవ్ చేయగలుగుతా లిస్ట్లో ఎయిటీ పర్సెంట్.
ఇవ్వండి,
ఎందుకంటే సేమ్ విలేజ్ కాబట్టి ఎయిటీ పర్సెంట్ నేను ఇవ్వగలుగుతా.
ఇవ్వండి, నో ప్రాబ్లం.
ఎందుకు అంటే అర్హులైన వాళ్ళకి కాకుండా ఎవరైతే
ఆల్రెడీ అడిగిన నేను సమాధానం ఇచ్చాను, వేరే ఎందుకు దాని గురించి.
ఎంక్వైరీ చేసి ఇస్తామని చెప్పారు కదా.
సార్ ప్రతి విలేజ్ ట్వంటీ మెంబర్స్ కానీ అంటే కన్ఫర్మ్ అయిందా సార్? అంటే ఇప్పుడు నిన్న మొన్న తుర్కపల్లిలో విలేజ్లో ఒక అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తి ఏం చెప్పినంటే ట్వంటీ ఎంతమంది ఆ లీడర్లు ఎన్ని చెప్పినా ట్వంటీ మెంబర్స్ వస్తాయని చెప్పి ఆయన స్పష్టంగా చెప్పిండట ఒక లీడర్.
అట్లేం లేదు, ఎంతమంది అర్హులు అంతమందికి ఇస్తారు. అటువంటిది అట్లేం లేదు. ప్రభుత్వం ప్రభుత్వం క్లియర్గా ఉంటుంది, ప్రతి గ్రామంలో ఎంతమంది అర్హులు అంతమందికి ఇస్తామని చెప్తుంది తప్పితే
రోజు నిత్యం సార్ రోజు సీఏ మెంబర్ తిరిగే వ్యక్తి చెప్పిండు ట్వంటీ మెంబర్స్కి వస్తాయని చెప్పిండు ఆయన.
అటువంటి మాకు అటువంటిది ఏం రాలేదు.
వార్డుకు థర్టీ పదమూడు మందికి మాత్రమే వస్తుంది అని కూడా చెప్పుకొస్తున్నారు.
మాకు అటువంటిది ఏం రాలేదు. మాకు అటువంటిది రేపు చూస్తారు, రేపు నాలుగు ఐదు గ్రామాలు లాంచ్ చేస్తున్నాం, మీకు అక్కడ తెలుస్తుంది.
రేపు ఎన్ని గంటలకు స్టార్ట్ చేస్తున్నారు సార్?
రేపు ఏంటంటే మధ్యాహ్నం ఈ గ్రామ ఈ ఫ్లాగ్ హాస్టింగ్ అయిపోయిన వన్ వన్ ఓ క్లాక్ ఒంటి గంటకి ప్రతి గ్రామానికి గ్రామానికి ఒక స్పెషల్ ఆఫీసర్ వేయడం జరిగింది. ఆ స్పెషల్ ఆఫీసర్ ఆధ్వర్యంలో ఎంపీడీఓ ఎంపీడీఓ ఉంటాడు, మండల అగ్రికల్చర్ ఆఫీసర్, తహసీల్దార్ ఉంటారు, ఏపీఓ ఉంటాడు. వీళ్ళ సమక్షంలో జరుగుతుంది. కలెక్టర్ గారు కూడా కొన్ని విజిట్ చేస్తారు.
ఈ అప్లికేషన్ తీసుకునే విషయంలో కొంచెం అధికారులు ప్రజల పట్ల కొంచెం దురుసుగా వ్యవహరిస్తున్నారని తెలిసింది సార్.
ఆల్రెడీ ప్రజాపాలన వచ్చింది. ఇన్ కేసు అధికారులు తీసుకోలేదు అనుకోండి, మీ సేవలో ప్రజాపాలన మీ సేవల కేంద్రం అక్కడ పెట్టుకోవచ్చు, మా కలెక్టర్ ఆఫీస్ ఇవ్వచ్చు, అటువంటి ఏం లేదు.
సార్, ప్రభుత్వం ఏర్పడిన కొత్తలో సేమ్ ఇదే తరహాలో ఇవి సేకరించారు అప్లికేషన్లు. మళ్ళీ ఇదెందుకు సేకరిస్తున్నారని ప్రజల్లో ఒక
అప్పుడు తీసుకున్న ఏం అటువంటి మళ్ళీ అది తీసుకునే కూడా గత జనవరి ప్రజాపాలన ఇచ్చిన దరఖాస్తు కూడా తీసుకుని వెరిఫై చేసి వాటిని కూడా పరిగణలోకి తీసుకుని ఇస్తున్నాం కదా. అటు అందుకే మేము గ్రామ సభలో చెప్పినాం, అప్పుడు గతంలో ఇచ్చిన మళ్ళీ ఇప్పుడు ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పేసి ఆ లిస్టు కూడా తీసుకుని వెళ్ళడం జరిగింది.
యాక్చువల్లీ
ప్రజాపాలనలో గత జనవరి ప్రజాపాలన ఇచ్చిన దరఖాస్తును కూడా తీసుకెళ్ళి గ్రామ సభలో మనం వాటి మనం డిస్ప్లే చేసినాము.
అంటే సార్
ఇంకొకటి తీసుకున్న వాళ్ళు కూడా అప్లికేషన్ చేసుకున్న వాళ్ళు కూడా చేసుకోవచ్చు అని కూడా చెప్పడం జరిగింది.
ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అప్పుడు ప్రజాపాలన అప్లికేషన్ పెట్టుకున్నాం కదా సార్, కొంతమంది అప్లికేషన్ మిస్ అయినాయి, చూపించడం వాళ్ళ అప్లికేషన్స్. గ్రామ పంచాయతీలు అడిగితే ఏంటంటే మిస్ అయిపోయినాయి మళ్ళీ
అధికారులే డైరెక్ట్ చెప్తున్నారు సార్, మిస్ అయినా మళ్ళీ పెట్టుకోవాలి అని.
సార్ ఇప్పుడు కొంత సార్ కొంత
పెట్టుకోండి అని చెప్తున్నారు. అంటే అది నిర్లక్ష్యమా లేకపోతే?
అటువంటి మా మా నోటీస్ అయితే రాలేదు.
అంటే అప్పుడు అవుట్ సోర్సింగ్ వాళ్ళని పెట్టి సిస్టంలో రికార్డింగ్.
మా నోటీస్ అయితే రాలేదు.
అంటే సార్ కొంతమంది.
ఇప్పుడు రేషన్ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ప్రజాపాలనలో ఆల్ కేటగిరీ కంప్యూటరైజ్ దరఖాస్తు చేయగలరు, అందులో సాఫ్ట్వేర్ ఇవ్వలేదు. ఇప్పుడు అప్లికేషన్ కూడా తీసుకుని ఎంక్వైరీ చేసి పరిగణలో తీసుకున్నాం కాబట్టి ఆ రేషన్ కార్డు పథకం ప్రజాపాలన వచ్చిన దరఖాస్తులు తీసుకుని వెరిఫై చేస్తున్నాం.
సార్, ఇందిరమ్మ ఇల్లు కానీ రేషన్ కార్డు కానీ ఏ ప్రాతిపదికన ఇస్తున్నారు? అంటే ఏం అర్హతలు మీరు చూస్తున్నారు?
ప్రభుత్వం ఇచ్చిన గైడ్లైన్స్ మీకు ఉన్నాయి. ఇప్పుడు మేము ఊళ్ళో రేపు ప్రోగ్రామ్ చెప్తున్నాం, అర్హతలు అవన్నీ మనం ఆల్రెడీ గైడ్లైన్స్ జీవోస్ ఉన్నాయి. ఆ జీవోలో మనం వెబ్సైట్లోనే చూసుకోవచ్చు ఎస్ఆర్ వెబ్సైట్లో.
సార్ ఇప్పుడు మండలానికి ఒక గ్రామం తీసుకున్నారు కదా, ఇది ఇదంటే ఇప్పుడు మీరు రేపు అది చేస్తున్నారు. అది మిగతా లిస్టులో ఉన్న వాళ్ళ మిగతా ఎప్పటి వరకు మార్చ్ థర్టీ ఫస్ట్ మిగతా గ్రామాలు కూడా
మిగతా గ్రామాలు కూడా ఈ గ్రామం కూడా మిగతా ప్రభుత్వం ఎప్పటి నుంచి తీసుకుని ఇంకా మాకు ఇంకేం రాలేదండి.
డెడ్ లైన్ ఏమన్నా ఉందా?
ఇప్పుడు నైన్ ఓ క్లాక్ మళ్ళీ టెలికాన్ఫరెన్స్ ఉంది సిఎస్ గారిది. ఆ మిగతా గ్రామాలు ఎప్పటి నుంచి షెడ్యూల్ చేయమన్నారు, ఆ రకంగా ఇస్తాం. మాకు ఇంకేం రాలేదు.
సీఎం గారు మార్చ్ థర్టీ ఫస్ట్ లోపు మిగతా గ్రామాలు.
అంటే మాకు షెడ్యూల్ ఇస్తారు, రేపు ప్రారంభిస్తున్నాము. మిగతా గ్రామ పంచాయతీ ఏ దగ్గర నుంచి తీసుకుని షెడ్యూల్ ఇస్తే ఆ షెడ్యూల్లో మేము నిర్వహిస్తాం.